Hello amazing people, ఎలా ఉన్నారండి అందరూ? బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నానండి. మీరు ఎలా ఉన్నారు అనేది నాకు కామెంట్ బాక్స్లో తెలియజేయండి. ఇవాల్టి వీడియో వచ్చేసి ఓల్డ్ పంజాబీ డ్రెస్ ప్యాంట్ కొలతలతోటి ఈజీ మెథడ్లో ఎవరైనా సరే సింపుల్గా నేర్చుకునేలాగా డ్రెస్ మెటీరియల్లో వచ్చిన టూ మీటర్స్ క్లాత్ని యూజ్ చేసుకొని మనం నార్మల్ పంజాబీ డ్రెస్ ప్యాంట్ ఏ విధంగా కటింగ్ చేసుకోవాలి, స్టిచ్ చేసుకోవాలి అనేది అయితే ఈ వీడియోలో మీకు క్లియర్గా చూపించబోతున్నాను. దీనికోసం మనకి బాగా పర్ఫెక్ట్గా ఉన్నటువంటి కొలత ప్యాంట్ అయితే ఒకటి మనం తీసుకోవాలి. ఇది వచ్చేసి మనకి కొలత ప్యాంట్ అనమాట, అంటే ఆది ప్యాంటు. ఇక్కడ వచ్చేసి నేను చుడీ ప్యాంట్ అయితే తీసుకున్నాను అనమాట. నా దగ్గర నార్మల్ ప్యాంట్ లేదు. సో ఈ చుడీ ప్యాంట్ కొలతలతోటి నార్మల్ ప్యాంట్ని ఏ విధంగా కటింగ్ చేసుకోవచ్చు అనేది అయితే మీకు ఈ వీడియోలో చూపిస్తాను. మీ దగ్గర నార్మల్ ప్యాంట్ ఉంటే, అంటే ఆది ప్యాంటు నార్మల్ ప్యాంటే ఉంటే మీరు అదే తీసేసుకోవచ్చు డైరెక్ట్గా. నా దగ్గర లేదు కాబట్టి నేను ఈ చుడీ ప్యాంట్ హెల్ప్ తోటి అయితే మెజర్మెంట్స్ తీసుకొని normal Punjabi dress pant cutting అయితే చూపించబోతున్నాను. మీరు కానీ నార్మల్ ప్యాంట్ తీసుకుంటే ఇప్పుడు నేను చుడీ ప్యాంట్ని ఏ విధంగా అయితే వేస్తానో క్లాత్ మీద అదే విధంగా నార్మల్ ప్యాంట్ని వేసి మనం మార్కింగ్ చేసుకొని కటింగ్ చేసుకోవడమే అనమాట. పెద్దగా డిఫరెన్స్ ఏమీ ఉండదు, యాజ్ it is same ఉంటుంది. చూసారు కదా ఫ్రెండ్స్, ఇది వచ్చేసి మనకి పంజాబీ డ్రెస్లో వచ్చిన ప్యాంట్ బిట్ అనమాట. సో ఇప్పుడు ఈ బిట్ తోటి మనం ఏ విధంగా ప్యాంట్ కటింగ్ చేసుకోవాలి అంటే నార్మల్ పంజాబీ డ్రెస్ ప్యాంట్ ఏ విధంగా కటింగ్ చేసుకోవాలి అనేది అయితే చూద్దాము. ఫస్ట్ దీన్ని నేను ఎలా ఫోల్డ్ చేస్తానో చూపిస్తున్నాను. చూసారు కదా, ఫస్ట్ ఈ క్లాత్ వచ్చేసి ఒక ఫోల్డింగ్ మీద ఉందన్నమాట. అంటే పొడవుని సగానికి ఈ విధంగా ఫోల్డ్ చేసి అయితే ఉంది. చూసారు కదా, ఈ విధంగా పొడవు మొత్తాన్ని సగానికి ఫోల్డ్ చేసుకోవాలి ఫస్ట్. మీకు క్లియర్గా అర్థం అవ్వాలని డీటెయిల్గా చెప్తున్నాను. ఇప్పుడు దీన్ని ఈ విధంగా ఒక ఫోల్డింగ్ చేసుకోవాలన్నమాట. అంటే ఇది వచ్చేసి ఫోర్ ఫోల్డ్ మీద ఉంది. ఈ విధంగా రెండు ఫోల్డింగ్లు మన వైపుకు ఉంటాయన్నమాట. ఇటువైపు వచ్చేసి ఫోర్ ఓపెన్స్ ఉంటాయన్నమాట. చూసారు కదా, ఈ విధంగా అయితే మనం పర్ఫెక్ట్గా పంజాబీ డ్రెస్ ప్యాంట్ కటింగ్ చేసుకోవడానికి ప్యాంటు బిట్ని అయితే ఈ విధంగా ఫోల్డ్ చేసుకోవాలి. తర్వాత ఆది ప్యాంటు తీసుకుంటున్నాను. మీ దగ్గర నార్మల్ ప్యాంట్ ఉంటే మీరు నార్మల్ ప్యాంటే తీసుకోవచ్చు. ఈ చూడీ ప్యాంట్ అయినా పెద్దగా డిఫరెన్స్ ఏమీ ఉండదండి. చూడీ ప్యాంట్కి మనం సమోసా ఫోల్డింగ్ అయితే చేస్తాము. ఇక్కడ మనం నార్మల్ ప్యాంట్ కటింగ్ చేస్తున్నాం కాబట్టి నార్మల్ ఫోల్డింగ్ చేసుకున్నాం అనమాట. ఇప్పుడు ఈ చూడీ ప్యాంట్కి కింద వైపున ఒక టెన్ ఇంచెస్కి మనం ఫోల్డ్ చేసేసుకున్నాం అనుకోండి, మనకి నార్మల్ ప్యాంట్ మెజర్మెంట్స్ తోటి అయితే వచ్చేస్తుంది అనమాట. మన నార్మల్ ప్యాంట్ కన్నా కానీ చూడీ ప్యాంట్కి టెన్ ఇంచెస్ లెంత్ అనేది ఎక్కువ పెట్టుకుంటాము. సో అంతే అనమాట. ఇది జస్ట్ ఒక టెన్ ఇంచెస్ ఫోల్డ్ చేసామనుకోండి, ఇంకా మనం యాజ్ it ఈజ్గా నార్మల్ ప్యాంట్ని ఏ విధంగా అయితే క్లాత్ మీద వేసి మనం మార్కింగ్ చేసుకుంటామో అదే విధంగా అయితే మార్కింగ్ చేసుకోవచ్చు. పర్ఫెక్ట్గా వస్తుంది మనకి.
చూసారు కదా, ఇక్కడ నేను టెన్ ఇంచెస్కి ఈ విధంగా ఫోల్డ్ చేసేసి పిన్స్ పెట్టేస్తున్నాను కదలకుండా. ఇలా పెట్టుకున్న తర్వాత మనము కటింగ్ చేసేసుకోవడమే అనమాట. క్లాత్ మీద వేసుకొని నార్మల్ ప్యాంట్ని, అంటే నార్మల్ ఆది ప్యాంట్ని ఏ విధంగా కటింగ్ చేసుకుంటామో అలా వేసేసుకొని కటింగ్ చేసుకోవచ్చు. ప్యాంట్ కటింగ్లో మనం గుర్తుంచుకోవాల్సింది ఏంటి అంటే ఫస్ట్ వచ్చేసి మనం బాటమ్ని కటింగ్ చేసుకుంటాము, తర్వాత వచ్చేసి మనకి హిప్ బెల్ట్ని కటింగ్ చేసుకుంటాం అనమాట. సో ఫస్ట్ మనం బాటమ్ని హిప్ బెల్ట్ని కలిపి మాత్రం ఎప్పుడు కటింగ్ చేయకూడదండి, సపరేట్ సపరేట్గా అయితే కటింగ్ చేసుకోవాలి. హిప్ బెల్ట్ అనేది సపరేట్గా కటింగ్ చేసుకోవాలి, బాటమ్ పార్ట్ అనేది సపరేట్గా కటింగ్ చేసుకొని రెండింటిని కలిపి జాయిన్ చేసుకుంటే మనకి ప్యాంట్ అనేది రెడీ అవుతుందన్నమాట. బాటమ్ని ఫస్ట్ కట్ చేసుకుంటాం కాబట్టి బాటమ్ లెంత్ ఎంత ఉందో అయితే ఫస్ట్ మెజర్ చేసుకోవాలి. బాటమ్ పై వైపున జాయిన్ చేసుకోవాలి కాబట్టి ఒక హాఫ్ ఇంచు ఎక్స్ట్రా అయితే మనం తీసుకొని మెజర్ చేసుకోవాలి. అంటే నాకు థర్టీ టూ ఇంచెస్ వచ్చింది. ఇప్పుడు ఈ క్లాత్ని మనకి కావాల్సిన పొడవుకి ఫోల్డ్ చేసుకోవాలన్నమాట ఈ విధంగా. అంటే థర్టీ టూ ఇంచెస్ మనకి లెంత్ వచ్చేలాగా ఫోల్డ్ చేసుకోవాలి. అండ్ అలాగే ఖాళీ భాగంకి కింద వైపున మనం ఫో డబుల్ ఫోల్డ్ చేసుకుని స్టిచ్ వేసుకుంటాం కదా, సో దానికోసం ప్లస్ టూ ఇంచెస్ ఎక్స్ట్రా అయితే మనం తీసుకోవాలన్నమాట. అంటే thirty two inches plus two inches is equal to thirty four inches అయితే మనం క్లాత్ ఫోల్డింగ్ చేసుకోవాలి. థర్టీ ఫోర్ ఇంచెస్ లెంత్ ఉండేలాగా మనం ఇక్కడ క్లాత్ని ఫోల్డింగ్ చేసుకొని కటింగ్ చేసేసుకోవాలి. బోటమ్ని కట్ చేయడానికి అనమాట మనకి ఇది. సో ఎక్స్ట్రా ఫ్యాబ్రిక్ని పక్కన పెట్టేసేయండి. ఇప్పుడు చూసారు కదా, థర్టీ ఫోర్ ఇంచెస్ క్లాత్ అయితే వచ్చేసింది మనకి. ఇప్పుడు దీని మీద మనం ఆది ప్యాంట్ వేసుకొని డైరెక్ట్గా బోటమ్ని మార్కింగ్ చేసేసుకోవచ్చు. ఇప్పుడు క్లాత్ యొక్క ఫోల్డింగ్స్ అనేవి మన వైపు ఉన్నాయి కదా, సేమ్ అదే విధంగా ఆది ప్యాంట్ యొక్క ఫోల్డింగ్స్ కూడా మన వైపు ఉండాలన్నమాట. మనము ప్యాంట్కి కింద వైపున డబుల్ ఫోల్డ్ చేసుకుని స్టిచ్ వేసుకుంటాం కదా, సో దానికోసం వచ్చేసి ఒక టూ ఇంచెస్కి ఈ విధంగా మార్కింగ్ చేసుకొని మనం స్కేల్ తోటి లైన్ డ్రా చేసుకోవాలి. ఇందాక మనం ఇక్కడ ఫోల్డింగ్ చేసుకున్నాం కదా, సో ఈ ఫోల్డింగ్ అయితే ఇప్పుడు నేను కటింగ్ చేసేస్తున్నాను. అంటే మనకి ఏ కాలికి ఆ కాలు సపరేట్గా కటింగ్ చేసుకున్నట్టు అనమాట. ఇక్కడ వచ్చేసి పై వైపున మనకి ఖర్చు కోసం కావాలి కదా, అంటే హిప్ బెల్ట్కి మనం జాయిన్ చేసుకోవడానికి బాటమ్ని, సో దానికోసం ఒక హాఫ్ ఇంచ్కి అయితే ఈ విధంగా మార్జిన్ డ్రా చేసుకున్నాను. ఇప్పుడు మనం యాజ్ it ఈజ్గా ఆది ప్యాంట్ని అయితే ఈ విధంగా పెట్టుకోవాలి కరెక్ట్గా. చూసారు కదా, ఈ లైన్ దగ్గరికి పెట్టుకొని మనం ఈ విధంగా అయితే మార్కింగ్ చేసుకోవాల్సి ఉంటుంది. ఇప్పుడు వచ్చేసి కిస్తా మార్కింగ్ ఏ విధంగా చేసుకోవాలో చూద్దాము. చూసారు కదా, మనం ప్యాంట్ క్లాత్ని ఈ విధంగా పెట్టుకొని స్ట్రైట్గా పెట్టాలి. ఈ కిస్తాని పట్టుకొని కాస్త స్ట్రైట్గా లాగి మనం మార్కింగ్ చేసుకోవాలన్నమాట. ఇలా క్రాస్గా మాత్రం ఎప్పుడూ మార్కింగ్ చేయకూడదు. మనకి పై వైపున ఫ్రిల్స్ వస్తాయి కదా, సో దానికో అది రావడం వల్ల మనకి అలా క్రాస్గా కనిపిస్తుంది. బట్ మనం మార్కింగ్ చేసుకునేటప్పుడు మాత్రం ఇలా క్రాస్గా పెట్టి మాత్రం మార్కింగ్ చేసుకోకూడదు, మనకి రాంగ్ మార్కింగ్ చేసుకున్నట్టు అనమాట. ఇలా స్ట్రైట్గా పట్టుకొని కరెక్ట్గా కిస్తా పాయింట్ దగ్గరికి, అంటే జాయింట్ కనిపిస్తుంది కదా మనకి, అక్కడికి ఒక మార్కింగ్ చేసుకోవాలి. మనకి ఖర్చు కోసం ఎంత కావాలంటే అంత అయితే తీసుకోవచ్చు, one inch, two inches, three inches. So ఇక్కడ వచ్చేసి నేను వన్ ఇంచ్కి అయితే మార్కింగ్ చేసుకుంటున్నాను ఖర్చు. ఇప్పుడు ఈ కిస్తా యొక్క లెంత్ ఎంత ఉంది ఖర్చుతో కలిపి అనేది అయితే కొలుచుకోవాలి. లెవెన్ ఇంచెస్ వచ్చింది నాకు.
సో ఈ క్లాత్ మనకి ఎక్స్ట్రా క్లాత్ ఎంతైతే ఉంటుందో ఆ క్లాత్ మొత్తం కూడా పెట్టేసుకోవాలన్నమాట, మనకి కుచ్చిళ్ళ కోసం అనమాట. ఈ లెవెన్ ఇంచెస్కి నేను ఇక్కడ ఈ విధంగా మార్కింగ్ చేస్తున్నాను, చూసారు కదా. చివరన మనం కిస్తా షేప్ని మార్కింగ్ చేసుకోవడం కోసం ఈ విధంగా టూ ఇంచెస్కి అయితే మార్కింగ్ చేసుకొని స్ట్రైట్గా లైన్ అనేది డ్రా చేసుకోవాలి. కిస్తా రౌండ్ అయితే మనం ఇక్కడ మార్కింగ్ చేసుకోవడానికి అనమాట. చూసారు కదా, ఈ విధంగా బాక్స్ షేప్లో మార్కింగ్ చేసుకున్న తర్వాత ఇక్కడ ఈ విధంగా రౌండ్ షేప్ అనేది ఇవ్వాలి. దీన్ని కిస్తా మార్కింగ్ అని అంటారు. చూసారు కదా, ఈ విధంగా ఇవ్వాలన్నమాట. ఇప్పుడు మనం దీన్ని ఈ విధంగా కలిపేసుకోవాలి. మనకి ప్యాంట్ ఖాళీ భాగము కరెక్ట్గా మార్కింగ్ చేసుకోవాలన్నమాట. ఎగ్జాక్ట్ మార్కింగ్ కన్నా కూడా మనం ఖర్చు కోసం ఎంతైతే తీసుకుంటామో వన్ ఇంచ్ కానీ టూ ఇంచెస్ కానీ మార్కింగ్ చేసుకోవాలి. కింద వైపు వచ్చేసి ఖాళీ భాగం యొక్క లూజ్ని అయితే మార్కింగ్ చేసుకోవాలి యాజ్ it ఈజ్గా. ఇక్కడ కూడా ఈ విధంగా మార్కింగ్ చేసుకుంటూ రావాలంటే ఎగ్జాక్ట్ మార్కింగ్ చేసుకోవాలి. తర్వాత మనం ఖర్చు కోసం ఎంతైతే కావాలనుకుంటామో అంతకి మార్కింగ్ చేసుకోవాలన్నమాట. చూసారు కదా, ఇక్కడ నేను ఎగ్జాక్ట్ మార్కింగ్ కన్నా కూడా ఒక వన్ ఇంచ్ ఎక్స్ట్రా అయితే మార్కింగ్ చేసేసుకున్నాను. ఈ విధంగా కలిపేసుకోవాలి వన్ ఇంచ్ ఎక్స్ట్రాకి మనం మార్కింగ్ చేసుకొని కిస్తా దగ్గరికి. ఒకవేళ మీరు ఖర్చు కోసం టూ ఇంచెస్ లేకుంటే one and half inch three inches అలా తీసుకున్నారనుకోండి, మనకి ఎగ్జాక్ట్గా ఎగ్జాక్ట్ మార్కింగ్ కన్నా కూడా ఒక వన్ అండ్ హాఫ్ ఇంచ్ కానీ టూ ఇంచెస్ కానీ త్రీ ఇంచెస్ కానీ ఎక్స్ట్రా పెట్టుకొని కిస్తా పాయింట్ దగ్గరికి మనం ఈ విధంగా కర్వ్ లాగా కలిపేసుకోవడమే. తర్వాత అయితే దీన్ని ఈ విధంగా కటింగ్ చేసేసుకుంటే మనకి బాటమ్ పార్ట్ అనేది కంప్లీట్ అయిపోతుంది అనమాట కటింగ్ చేసుకోవడము. చూసారు కదా, కిస్తా పాయింట్ అనేది ఈ విధంగా కటింగ్ చేసేసుకోవాలి మనము. ఈ ఫోల్డింగ్ దగ్గర ఒక టక్స్ పెట్టుకోవాలి. అండ్ అలానే కింద వైపున మనం టూ ఇంచెస్కి మార్జిన్ తీసుకున్నాం కదా, అక్కడ కూడా ఒక టక్స్ అయితే పెట్టుకోవాలన్నమాట. సో మనకి బాటమ్ పార్ట్ కటింగ్ అయితే కంప్లీట్ అయిపోయింది. ఇప్పుడు హిప్ బెల్ట్ని ఏ విధంగా కటింగ్ చేసుకోవాలో చూద్దాము. ఇందాక మనం బాటమ్ కట్ చేయగా మిగిలిన పీసెస్ ఉన్నాయి కదా, సో ఆ పీసెస్ తోటి అయితే నేను ఇక్కడ హిప్ బెల్ట్ అయితే కటింగ్ చేయబోతున్నాను. ఈ ఫోర్ పీసెస్ కూడా మనకి కదలకుండా ఉండడం కోసం ఈ విధంగా పిన్స్ పెట్టేసుకుంటున్నాను. ఇందాక మనము క్లాత్ని ఫోర్ ఫోల్డ్ వేసుకున్నాం కదా, అంటే నాలుగు మడతల మీద వేసుకున్నాం కాబట్టి ఇట్లా ఫోర్ లేయర్స్ లాగా వస్తాయన్నమాట. అంటే ఫోర్ పీసెస్ అనేటివి ఉంటాయి మనకి. అన్నీ కూడా సింగిల్ సింగిల్గా విడిగానే ఉన్నాయి ఈ ఫోర్ పీసెస్ కూడా. మనము స్టిచ్చింగ్ చేసుకునేటప్పుడు ఈ ఫోర్ పీసెస్ని జాయింట్ చేసుకొని హిప్ బెల్ట్ అనేది రెడీ చేసుకోవాల్సి ఉంటుంది. ఇప్పుడు వీటిని మనం ఏ విధంగా మార్కింగ్ చేసుకోవాలో చూద్దాము. ఈ హిప్ బెల్ట్ని మార్కింగ్ చేసుకోవడం కోసం ఆది ప్యాంట్ తీసుకుంటాం కదా, ఆ ఆది ప్యాంటును కూడా ఫోర్ ఫోల్డ్ వేసుకొని మనమైతే మార్కింగ్ చేసుకోవాలన్నమాట. అంటే ఆది ప్యాంటుని ఈ విధంగా ఫోల్డ్ చేసుకొని మనం యాజ్ it ఈజ్గా మార్కింగ్ చేసుకుంటే సరిపోతుంది. ఫోర్ లేయర్స్ లాగా వేసుకున్నట్టు ఆది ప్యాంట్ కూడా మనం ఇప్పుడు ఈ కింద వైపున వచ్చేసి మనం ఒక హాఫ్ ఇంచు ఖర్చుకి ఈ విధంగా మార్జిన్ లైన్ అయితే డ్రా చేసుకోవాలి. ఇది ఎందుకంటే మనం హిప్ బెల్ట్ని ప్లస్ బాటమ్ పార్ట్ని కలిపి జాయింట్ చేసుకోవడానికి ఖర్చు కోసం అనమాట. అండ్ అలానే ఇప్పుడు సైడ్ని వచ్చేసి ఒక హాఫ్ ఇంచు మార్జిన్ అయితే లైన్ వేసుకోవాలి. ఇది ఎందుకు అంటే మనం ఈ ఫోర్ పీసెస్ని జాయింట్ చేసుకోవాలి కదా, సో దానికోసం అనమాట. ఇప్పుడు మనం హిప్ బెల్ట్ తీసుకొని అంటే ఆది ప్యాంట్ తీసుకొని కరెక్ట్గా ఈ లైన్ మీద ఉండేలాగా పెట్టుకోవాలి. రెండు సైడ్లు కూడా కింద సైడ్న.
రెండు కూడా ఎగ్జాక్ట్గా లైన్ దగ్గరగా అయితే పెట్టుకోవాలన్నమాట. ఈ విధంగా మీకు అర్థమైంది అనుకుంటున్నాను. ఏమైనా డౌట్ ఉంటే ప్లీజ్ కమెంట్ బాక్స్లో మెన్షన్ చేయండి. ఈ సైడ్ వచ్చేసి ఈ విధంగా ఎగ్జాక్ట్గా ఒక మార్కింగ్ చేసుకోవాలి. అండ్ అలానే మనం ఫోర్ పీసెస్ని జాయిన్ చేయాలి కాబట్టి ఇటువైపు కూడా ఒక హాఫ్ ఇంచ్కి మళ్ళీ ఈ విధంగా లైన్ అయితే డ్రా చేసేసుకోవాలి. ఇప్పుడైతే దీన్ని కటింగ్ చేసేస్తున్నాను నీట్గా ఉండడం కోసం అన్నమాట. ఇప్పుడు మనం పై వైపున పై వైపున వచ్చేసి మనం డోరీ ఎక్కించుకోవాలి కాబట్టి ఈ విధంగా ఫోల్డ్ చేసి స్టిచ్ చేసుకోవాలి కదా. సో దానికోసము మనము ఒక one and half inch width తోటి లైన్ అయితే మార్కింగ్ చేసుకోవాలన్నమాట. ఒకవేళ మీకు క్లాత్ ఎక్కువ కానీ ఉంటే టూ ఇంచెస్ కూడా తీసుకోవచ్చు. ఇక్కడ నేనైతే వన్ అండ్ హాఫ్ ఇంచ్కి ఈ విధంగా మార్కింగ్ చేసుకొని ఎక్స్ట్రా వన్ అండ్ హాఫ్ ఇంచ్కి మార్కింగ్ చేసుకొని కటింగ్ చేసేసుకుంటున్నాను. చూసారు కదా, మనకి హిప్ బెల్ట్ అయితే రెడీ అయిపోయింది. ఇవి వచ్చేసి ఫోర్ పీసెస్ లాగా వస్తాయి. ఈ ఫోర్ పీసెస్ని మనం జాయిన్ చేసుకొని కటింగ్ రెడీ చేసుకోవాలి.
నెక్స్ట్
మిగిలిన పీస్లో మనం ఈ విధంగా డోరీని one point five inches width తోటి కటింగ్ చేసుకుంటే సరిపోతుందన్నమాట. డోరీకి కూడా మనకి ఇక్కడ పీసెస్ లాగైతే వచ్చాయి. క్లాత్ వేస్ట్గా పడేయడం ఎందుకని చెప్పేసి నేను ఈ విధంగా డోరీ కోసం పీసెస్ని అయితే కటింగ్ చేశాను. ఇప్పుడు ఈ పీసెస్ అన్ని కలిపి మనం జాయిన్ చేసుకొని డోరీని అయితే రెడీ చేసుకుందాము. ఇంతే ఫ్రెండ్స్, మనకి Punjabi dress కటింగ్ అయితే కంప్లీట్ అయిపోయింది. మనకి ఈ పంజాబీ డ్రెస్ కటింగ్లో త్రీ పార్ట్స్కి అయితే మనం కటింగ్ చేసుకుంటాము. ఫస్ట్ వచ్చేసి బాటమ్ పార్ట్, సెకండ్ వచ్చేసి హిప్ బెల్ట్, థర్డ్ వన్ వచ్చేసి డోరీ అనమాట. సో ఇప్పుడు ఈ త్రీ పార్ట్స్ని కూడా మనం స్టిచ్ చేసుకున్న తర్వాత మనకి ప్యాంట్ అనేది రెడీ అయిపోతుంది.
the
దీని కంటిన్యూషన్ పార్ట్ టూ వీడియో అయితే నెక్స్ట్ పోస్ట్ చేస్తాను. సో తప్పకుండా పార్ట్ టూ వీడియో కూడా వాచ్ చేయడానికి ట్రై చేయండి.
ఫ్రెండ్స్
మీరు ఎవరైనా ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్నట్లయితే ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మరెన్నో మంచి వీడియోస్ ముందుగానే మీకు నోటిఫికేషన్ రూపంలో అయితే వస్తాయి.
గైస్
మీరు కానీ ఇంకా Punjabi dress top cutting and stitching videos కానీ చూడకపోతే తప్పకుండా చూడటానికి ట్రై చేయండి. మీరు చూసిన ఇప్పుడు ఈ ప్యాంట్ కటింగ్ అనేది ఈ పంజాబీ డ్రెస్ మెటీరియల్దే అనమాట.
ఈ
టూ వీడియో లింక్స్ కూడా నేను మీకు డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తాను, తప్పకుండా అయితే వాచ్ చేయండి.
ఈ.
వీడియో కానీ మీకు నచ్చితే తప్పకుండా ఒక లైక్ చేయండి. అండ్ అలానే మీ ఫ్రెండ్స్ కానీ ఫ్యామిలీ మెంబర్స్ కానీ యూజ్ అవుతుంది అంటే తప్పకుండా వాళ్ళకి షేర్ చేయండి. అండ్ అలానే don't forget to subscribe.